మరొక అంశాన్ని ఈరోజు నేను చిత్ర విచిత్రమైన అంశాన్ని చూశాను. ఏంటి అంటే ఈ పెద్ద మనిషి మాట్లాడుతుండే, ఈయన ఎవరో నాకైతే తెలియదు, మరి ఒకసారి చూడుర్రి. ఏడా ఇగో గిడ గిడ ఉంటాడు, ఇగో గినే. ఈయన ఎవరు నాకైతే తెలియదు, మీకేమన్నా తెలిస్తే నాకు చెప్పురే. అంటే నాకైతే క్యాజువల్గా ఈయన ఎవరు అంటే మొన్ననే తెలుసు. ఎట్లా అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షుడు అని తెలుసు. ఈ మైకు పట్టుకున్న ఆయన అంతేనా? ఈయన మీ అందరికీ తెలుసు కదా. ఈయన పేరు mahesh goud అంటారండి. ఒకసారి mahesh goud ఏం మాట్లాడిండు చూడు, వింటారా? ఒకసారి ఫేస్ చూపెట్టు, ఎందుకంటే తెలంగాణ ప్రాంత రైతాంగానికి ఈయన ముఖం ఒకసారి చూపెట్టు, తెలవాలి. ఎందుకంటే తెలంగాణ రైతాంగ ప్రజలారా ఒకసారి ఈయన ముఖం చూసిలా రైట్ కదా. సరే స్టోరీ చెప్తాను రే. ఈయన ఎంత ఆనిముత్యాలు మాట్లాడిందంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా రైతాంగం మొత్తం రణమై మళ్ళా వాళ్ళ ఇంటి ముంగడికి వస్తుంది. ఎస్, నేను చెప్పే ముచ్చట కసుంటుంది. ఆంధ్ర రైతులే ఆంధ్ర రైతులే వ్యవసాయం నేర్పించిర్రు. ప్రకాశం గుంటూరు ప్రకాశం గుంటూరు కృష్ణ వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చి పంటలు వేసిళ్ళు. కాంగ్రెస్ నిజాం సాగర్ కట్టడం వల్లే వాళ్ళు వచ్చిళ్ళు. నిజామాబాద్ రైతుల సభలో PCC chief Mahesh Kumar Goud రానున్న రోజులలో హామీలు అమలు చేస్తాం. రైట్, ఇది ఇట్లనే ఉంచుదాం. పీసీసీ అధ్యక్షుడికి తెలియకుంటే తెలుసుకోవాలి, ఎవరు తెలంగాణ ప్రాంత ప్రజలకు వ్యవసాయం నేర్పలేదు. ఇక్కడి వనరులను చూసి బ్రతకడానికి వలస వచ్చారు. తెలంగాణ సమాజాన్ని అవమానించడమే బీఆర్ఎస్ నేత సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. నేనేమంటానంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నాయకులు కూడా పూర్తి స్థాయిలో రాజకీయాలు బాగా చేస్తారు. పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న mahesh kumar goud ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడిగా మీరు కొనసాగితే బాగుంటుంది, అక్కడ రాజకీయాలు నేర్చుకోమని తెలంగాణ ప్రాంత ప్రజలు హితవు పలుకుతున్నారు. దాంతో పాటుగా చరిత్రను కూడా తెలుసుకోమంటారు. అందుకే అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి చెప్పిన, అయ్యా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయితే అవుతున్నారు, కానీ విపక్షంలో ఉన్నంత ఈజీగా ఉండదు అధికారం. అది ఎప్పుడు కూడా మెడ కింద కత్తే ఇటు తిప్పినా ఇటు తిప్పినా తెగుతుంది పైలం అని చెప్పిన. చుట్టూని చుట్టే ఏంది అంటే గోతులు తవ్వేటోడు ఉంటాడు, దాన్ని బాంబులు వేల్చేటోడు ఉంటాడు, దాన్ని బదనాం చేసేటోడు కూడా ఉంటాడు పైలం అని చెప్పిన. గదే జరుగుతున్నది. ఈయన ఎట్లా మాట్లాడతాడా ఒకసారి ఈయనకు పూర్తి స్థాయిలో కూడా చెప్పాలి. ఏంది తెలంగాణ రైతులకు వ్యవసాయం నేర్పింది ఆంధ్రోళ్ళే. అసలు mahesh kumar goud గారు మీరు ఆంధ్రప్రదేశ్లో మీకు ఎందుకు గుర్తొత్తాలండి, నాకు అర్థం కావట్లేదు. నిజాం ప్రభుత్వానికి సంబంధించి నిజాం ప్రభు నిజాం వాళ్ళు కట్టిన ప్రాజెక్టుల వల్లనే గుంటూరు, కృష్ణ, ఇంకే పేరు చెప్పినావు నువ్వు, గుంటూరు, కృష్ణ, ప్రకాశం ఈ మూడు జిల్లాల నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏంది తెలంగాణ రాష్ట్రానికి వచ్చి పంటలేసిళ్ళు. నువ్వు అప్పుడేమన్నా పుట్టినావా మరి? అప్పుడేమన్నా తెలుసా నీకు? అంటే తెలంగాణ రైతాంగాన్ని నువ్వు అవమానిస్తున్నావా? తెలంగాణ రైతాంగానికి పంటలేసుడేందో తెలియదా? తెలంగాణ రైతాంగానికి ప్రకృతి నేర్పలే అంటే అన్ని రాష్ట్రాలకు ఈ ఆంధ్రప్రదేశ్లో పోయి మీకు ఆంధ్రప్రదేశ్ మీద అంత ప్రేమ ఏంది అభిమానం ఆప్యాయత ఉంటే పోయి ఆంధ్రప్రదేశ్లో బ్రతకండి, మేమేం అభ్యంతరం తెలపట్లే. మీకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు ఇచ్చినప్పటి నుండిగా మీ సేవలు చాలని చాలామంది అంటున్నారు. ఎందుకంటే మీరు పార్టీనే బలం ఏంది గాడిలో పెడతలేరు. కానీ ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు అంటే వీటిని నా తెలంగాణ రైతాన్ని రైతాంగాన్ని అగౌరవపరిచే విధంగా మీరు మాట్లాడద్దు. చరిత్ర తెలియకపోతే చరిత్ర తెలుసుకోండి, కానీ పిచ్చి పిచ్చి కారు కూతలు కూస్తే తెలంగాణ రైతాంగం ఊకోదు. ఒకసారి చదువుదాం. ఏంది తెలంగాణ రైతులకు సంబంధించి అధికారంలోకి వచ్చినప్పటి నుండి రైతులను అరిగోస పెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఏకంగా రై రాష్ట్ర రైతుల మనోభావాలనే దెబ్బతీసింది. రైతు మహోత్సవం అంటూనే రైతులను తెలంగాణ రైతులను హేళన చేసింది. తెలంగాణ రైతులకు వ్యవసాయమే తెలియదని ఆంధ్రోలు వచ్చి నేర్పించారని కారుకూతలు కూస్తూ అవమానించింది. నిజాం సాగర్ ప్రాజెక్టు కట్టడం వల్ల ప్రకాశం, గుంటూరు, ఆ కృష్ణా జిల్లాల వాళ్లకు వలస వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తూ తెలంగాణ రైతులకు కూడా నేర్పించారంటూ నిజామాబాద్లో సోమవారం నిర్వహించిన రైతు మహోత్సవ సభలో T P C C chief Mahesh Kumar Goud చేసిన వ్యాఖ్యలు. వ్యవసాయంలో దేశానికి ఆదర్శంగా నిలిచిన తెలంగాణ రైతుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. ప్రకాశం, గుంటూరు, కృష్ణంలో ఇక్కడికి వచ్చి సాగు నేర్పించిలు. నిజాం సాగర్ వల్లే ఈ ప్రాంతాలలో ఆంధ్ర రైతులు స్థిరపడ్డారు. రైతు మహోత్సవ ఆ సభలో P C C chief Mahesh Kumar Goud వ్యాఖ్యలు. పీసీసీ చీఫ్ వ్యాఖ్యలపై తెలంగాణకు అవమానం నిరంజన్ రెడ్డి. ప్రా ఏది మహేష్ కుమార్ గౌడ్ క్షమాపణ చెప్పాలి, వేముల డిమాండ్. కాంగ్రెస్ నేతలవి బానిస బతుకులు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. కరెక్ట్ చెప్పింది జీవన్ రెడ్డి అయితే. ఇక రైతులకు భరోసా, రైతు భరోసా ఆలస్యంపై రైతులు మన్నించాలి. ఈ కుటుంబానికి కష్టాలు ఉన్నట్లుగా ప్రభుత్వానికి బాధలు ఉన్నాయి. తక్కువ నీళ్లు పెడితే ఎక్కువ దిగుబడి, వరి కాకుండా ఆయిల్ ఫామ్ పంటలపై రైతులు దృష్టి పెట్టాలి మంత్రి తుమ్మల. అవునా, బాధలో ఉన్న దానివి రైతులకు పూర్తి స్థాయిలో ఎందుకు కేసులు పెడతాను? ఈ ప్రభుత్వంలో దేనికి గ్యారంటీ లేదు. కాంగ్రెస్ సర్కార్పై సొంత ఎమ్మెల్యే నిస్సహాయత. ఓ వ్యక్తితో నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంభాషణ ఆడియో వైరల్ చేయడాన్ని చేశాడని బీఆర్ఎస్ నేత అరెస్ట్. ఇందిరమ్మ ఇల్లు రాలేదని కాంగ్రెస్ నేత ఆత్మహత్య యత్నం. ఇక అకాల వర్షాలు రైతులను నిండా ముంచింది. జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలంలో వర్షానికి కల్లాలలో ఆరబోస్తున్న మిరప, పొగాకు పంటలను తడిసి ముద్దాయి. మా ఏది మానవపాడులో తడిసిన మిర్చిని సోమవారం పరిశీలిస్తున్న విజ ఎమ్మెల్యే విజయుడు అంటూ కూడా చూడొచ్చు. ఇక కొనుగోలు కేంద్రంలో కుప్పగూలిన మహిళ అంటూ కూడా చూడొచ్చు. ధాన్యం అమ్మేందుకు నాలుగు రోజులుగా నిరీక్షణ, వడ్లు నేరుతూ వడదెబ్బతో మృతి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి స్వగ్రామంలో ఘటన అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఇదేనా రైతు మహోత్సవం? నిజాం సాగర్కి వచ్చినప్పుడు ఇక్కడి ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాల వాళ్ళు వచ్చి వ్యవసాయంలో స్థిరపడ్డారు. వాళ్ళు వ్యవసాయం చేయడమే కాకుండా తెలంగాణ రైతులకు వ్యవసాయం నేర్పించారు. ఇప్పుడు ఏమనాలి మహేష్ కుమార్ గౌడ్ను? ఒకసారి మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యల మీద మీరు ఏమనుకుంటుర్రో కామెంట్లు పెట్టుర్రి. ఈయన ఈయన ఏంది, ఈయన మాట్లాడే మాటలేంది, ఆంధ్రలో నేర్పుడేంది, అయ్యి ఎందుకు ఇచ్చిలా రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఏంది జానారెడ్డి గారు, ఏంటండి ఈ అరాచకమేంది, మాకు ఈ దరిద్రమేంది? రైతు మహోత్సవం అని పేరు పెట్టిందే మీరు, తెలంగాణ రైతులను అవమానిస్తున్నదే మీరు. మరి మీ ప్రభుత్వం మీద ఎన్ని కేసులు పెట్టాలి?
మళ్ళీ ఈయన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్షుడట. ఇగో కాంగ్రెస్ పార్టీ కథ చూడురి. దేశానికే అన్నపూర్ణ రాష్ట్రంగా విరజిల్లిన తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని పట్టుకొని మళ్ళీ అందులో రైతు మహోత్సవం అనే పేరు పెట్టి ఈ తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని అవమానపరుస్తున్న తెలంగాణ పిసిసి అధ్యక్షుడు mahesh kumar goud ఇరవై నాలుగు గంటలలో క్షమాపణ చెప్పాల్సిందే ఈ తెలంగాణకు, ఈ తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పాల్సిందే అని. ఏంది, ఆంధ్రప్రదేశ్లో గుంటూరు నుండి, కృష్ణా నుండి, ప్రకాశం నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడులో వచ్చి బ్యాగు పట్టుకొని గుణసం చేసుకొని ఇక్కడికి వచ్చి మొత్తం ఎడ్లు కొని నాగలు కొని వ్యవసాయం చేసి పంట పండిస్తే ఈయన mahesh kumar goud గారు అప్పుడు చూసి ఇప్పుడు చెప్తాను. అంతేనా నువ్వు చెప్పేది? ఆహా, అంతేనా అంటానా? అరే ఇంతకంటే అరాచకం, ఇంతకంటే ఘోరం ఇంకెక్కడదాన్ని నాకు అర్థం కాదు. గిదా అరాచకం తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇదెక్కడే అరాచకం, ఇదెక్కడే అన్యాయం, ఇదెక్కడి ఘోరం? ఏంది ఆయన మాట్లాడే భాష ఏంది, ఆయన కథ ఏంది? ఆంధ్ర అంత ప్రేమ ఉంటే ఆంధ్ర బొమ్మను, అదే కృష్ణ ప్రకాశం గుంటూరుకు ఇదే mahesh kumar goud పోయి అక్కడ అధ్యక్షుడిగా ఉండమని చెప్తున్నా. నేనేం బతలాడతలేం, బామాడతలేం. నువ్వు కావాలని తెలంగాణ ప్రాంత ప్రజలు ఎవరు కూడా కోరుకుంటలేరు. నువ్వే కావాలి, నువ్వే రావాలని కూడా ఇక్కడ ఎవరు అడు అడుగుతలేరు, అంటలేరు కూడా. mahesh kumar goud గారు మీరే కావాలి, మీరే రావాలని కూడా ఎవరు చెప్తలేరు. ఎందుకు ఈ అరాచకం, ఎందుకు ఈ కోసం మాకు, ఎందుకు ఈ తలకైనా? మా తాత ముత్తాతల నుండి చూస్తాను వ్యవసాయం, వాళ్ళు చే వాళ్ళు చేసే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది మాకు ఈ దరిద్రం కాంగ్రెస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు తయారు తయారయ్యారు. వీళ్ళందరినీ దవాఖానలో చూపెట్టాలి, చాలా మంది ఉన్నారు. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీ పార్టీలో ఇలాంటి మాట్లాడే వీళ్ళందరినీ కట్టడి చేస్తారా? మరి తెలంగాణ రైతాంగాన్ని తీసుకొని వచ్చి మరి సెక్రటరీ ఎట్లా కూకోవాలన్నా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రభుత్వానికి అడ్మినిస్ట్రేషన్ లేదు, ఏంది ప్రభుత్వం ఉన్నదా లేదా అన్న సందేహాలు మొదలవుతున్నాయి. సంక్షేమ పథకాలు రావట్లే, కొత్త పథకాలు అమలు లేవట్లే. మళ్ళా ఈ గోక్కొని పంచాయతీ పెట్టుకున్నాడు ఏంది నాకు అర్థం కాదు. తెలంగాణ రైతుల కట్ట ఆంధ్రలో వ్యవసాయం నేర్పిండట, ఈయన పోయి చూసి వచ్చిండట, ఏ ఎలుక తొర్రల నుండి చూసిండో ఎక్కడ నుండి చూసిండో నాకు అర్థమైతలేదు. ఏ ఏందండి ఈ అరాచకం, ఈ ఘోరం కాకపోతే ఈ ఏంది ఇది అంతా ఏంది? మన తెలంగాణ మన తెలంగాణ వాడు అదే తెలంగాణ ఉద్యమంలో ఒకటి ఉండే, మన ప్రాంతం వాడైతే తన్ని తన్ని తరిమి పొలిమేరలు దాటకొడతామని తెలంగాణ ఉద్యమంలో చాలా నినాదాలు ఉండే. వాడెవ్వడు వీడెవ్వడు తెలంగాణకు అడ్డెవ్వడు, నేను చెప్తున్నా కదా, చాలా నినాదాలు ఉండే. ఈ నినాదాలన్నీ మళ్ళీ కూడా ఉపయోగించాల్సిన అవసరం వస్తుంది. పరాయి ప్రాంతం వాడి మీద ఇన్నాళ్ళు మనం పోరాటం చేసినాం, ఇప్పుడు మన రాష్ట్రంలో ఉండే మన వ్యక్తుల మీదనే మనం పోరాటం చేయాల్సి వస్తుంది.
పరాయి వాడైతే పొలిమేర దాటిదాకా తంతాం, ఈ పర ఈ రాష్ట్రం వాడైతే ఇక్కడే పాతి పెడతాం అనే కాడికి వస్తుంది. మరొక ఉద్యమానికి నాంది పలకాల్సిన అవసరం ఆవశ్యకత ఏర్పడుతుందండి. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏంటండి ఇదేంది? ఏందోనట ఆయన నట పూర్తి స్థాయిలో మనకు వ్యవసాయాన్ని ఆంధ్రోలు నేర్పించిల్లట, ఇదట మనం చూస్తున్నామట. ఏంది ఈ అరాచకం, ఏంది ఈ కథ, ఏంది ఈ లక్షణం, ఏంది, మనం ఏమనాలి, ఏంది తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించండి. యావత్తు తెలంగాణ సమాజాన్ని కూడా నేను అడుగుతున్నా, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కృష్ణా, ప్రకాశం, గుంటూరు జిల్లాల నుంచి వాళ్ళు వచ్చేట మనకు వ్యవసాయాన్ని నేర్పించిల్లట. ఇగో వీళ్ళ ఏది ఏడవ బొమ్మ ఏ పేపర్లో మంచి చేసి ఇగో పంతొమ్మిది వందల ఇరవై మూడులో వచ్చిందట. ఈ mahesh kumar goud చెప్తాడు, ఈయన ఎవరో తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలియదు, ఈయన ఎక్కడ పోటీ చేసిండో, ఈయన ఏడ ఏడు ఉంటాడో, ఏం కథనో తెలంగాణ రైతాంగానికి తెలియదు. కానీ ఈయన మాట్లాడే మాటలు మాత్రం రైతాంగానికి మాత్రం బీపీలేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వచ్చి వాళ్ళు ఇంటికాడ ధర్నా చేసి రాస్తారోకోలు చేసేదాకా ఉన్నది. ఎందుకంటే పిచ్చి పిచ్చి కారు కూతలు కుయ్యకూర్రి మీరు, మీకు చరిత్ర తెలియకపోతే తెలుసుకోర్రి. మీ దాంట్లో డాక్టర్ రియాజ్ అని ఉంటాడు కదా, తెలంగాణ చరిత్రే చెప్తాడు, ఆయన ఆయన దగ్గర పోయి పాఠాలన్నా నేర్చుకోరు. మీ దాంట్లోనే ఉన్నాడు ఇప్పుడు గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఏదో ఉన్నాడు, ఆయన దగ్గర పోరు, తెలంగాణ హిస్టరీ చెప్పేది. మా వరంగల్ బిడ్డనే ఆయన. మీరు ఒక పదవి ఇచ్చిల్లు అయిపోయింది, ఆయన పక్కన పెట్టిల్లు, అది అది సెకండరీ మ్యాటర్. ఇప్పుడు ఆయన గురించి మాట్లాడతలేను, కానీ తెలంగాణ చరిత్ర తెలుసుకోరు.